Hello అందరికీ, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మేమైతే ఈరోజు మా ఇంట్లో నాటుకోడి కూర, రైస్ ఇంకా రోటీ చేసుకున్నాము. నాకైతే ఇంకా నాటుకోడితో రోటీస్ అవి ఇవి కంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తినడం అంటే చాలా ఇష్టం. అందుకే ఇంకా నేను రోటీస్ ఇవేమీ తీసుకోలేదు. సో ఈరోజు ఏంటంటే సండే స్పెషల్, ఇంకా 31st కాబట్టి సో బయట అయితే మనకి చాలా ఎక్కడంటే అక్కడ రషెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టినా కూడా 1 అవర్ 2 అవర్స్ టైం తీసుకుంటుంది. ఇంకా నేనైతే వెయిట్ చేయలేకపోయాను. ఇంకా వెంటనే ఇంకా పక్కనే మార్కెట్ ఉంది కాబట్టి మంచిగా నాటుకోడిని కట్ చేపించి ఇంటికి తీసుకొచ్చి నాటుకోడి కూర అండ్ నాటుకోడి పులుసు చేసుకున్నాము. సో మేమైతే ఫుల్గా తినేసాము. బయట నుండి తీసుకొచ్చినా కూడా కొంచెం స్పైసీ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, స్పైసీగా టేస్టీగా ఇంకా కడుపు నిండా తినేయొచ్చు అని చెప్పేసి నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేయించాను. నార్మల్గా మనం ఎప్పుడు బయట తింటూ ఉంటాం కాబట్టి ఇంకా ఇంట్లో ఇలా ట్రై చేసుకున్నాం అనుకోండి, ఇంకా స్పెషల్ డే కాబట్టి నేనైతే ఫుల్గా లాగించేశాను. అసలు నేనైతే ఆ స్మెల్కే ముగ్ధురాలను అయిపోయాను. మీ ఇంట్లో 31stకి మీరేం వండుకున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you so much for watching.